అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. చాలా మంది సోదరులు అడుగుతున్నారు, మిలాదున్ నబీ, ఈద్ మిలాదున్ నబీ ప్రవక్త గారి బర్త్డే జరుపుకోవడానికి ప్రూఫ్ ఏమన్నా ఉందా లేదా అని అడుగుతున్నారు. ఎందుకు లేదు, జరుపుకోవచ్చు, ప్రూఫ్ ఉంది, నేను చూపిస్తాను, ఆగండి, ఒక సెకండ్ ఆగండి. భగవద్గీత శ్లోకం నంబరు, తర్వాత బైబులు వాక్యం నంబరు. ఏంది ఆలోచిస్తున్నారా, ఏంది భగవద్గీత చదువుతున్నాడు, బైబిల్ చదువుతున్నాడు అని? మరి ఖురాన్ హదీసులో లేకపోతే దాంట్లో వెతకాలి కదా. ఏందండి ఏం ఆలోచిస్తున్నారండి సోదరులు? అరవై మూడు సంవత్సరాల జీవితంలో ప్రవక్త గారు ఎన్నడూ జరుపుకోలేదు, చెయ్యని విషయాన్ని, చేయకూడని విషయాన్ని ఈరోజు ఆయన పేరే చెప్పుకొని చేసుకోవడం అనేది ఎంత పెద్ద పాపము ఆలోచించాల. ఉన్న పాపాల నుంచే మనం దూరంగా ఉండలేకపోతుంటే కొత్తగా ఎక్కడి నుంచి కొనుక్కొస్తామండి. అల్లా మనందరినీ క్షమించాలి.